డ్రీమ్ క్యాచరా?
హలో.
ఎగ్జార్సిస్ట్ ఏడుకొండలా?
ఎస్.
సార్, నా పేరు కేపీ. నాకు ఒక డౌట్, అందుకే మీకు కాల్ చేశాను. ఈరోజు మా ఇంటి వెనక బావిలో ఒక డ్రీమ్ క్యాచర్ దొరికింది. దానికో బొమ్మ కూడా కట్టుంది. దాన్ని తీసినప్పటి నుంచి ఏదో జరుగుతున్నట్టుగా ఫీల్ అవుతున్నాను సార్.
వెంటనే దాన్ని ఫోటో తీసి నాకు వాట్సాప్లో పంపించు. మామూలుగా డ్రీమ్ క్యాచర్ని పీడకలలు రాకుండా ఇంట్లో తగిలించుకుంటారు. కానీ నీకు దొరికింది చాలా డేంజరస్. ఇది పాతకాలంలో యూజ్ చేసిన డ్రీమ్ క్యాచర్. దాంతోపాటు కట్టేసి ఉంచింది సాధారణ డాల్ కాదు, చేతబడి బొమ్మ, వూడూ డాల్. నాకెందుకో దానికి బ్లాక్ మ్యాజిక్ చేసుంటారనిపిస్తోంది. దాన్ని ఎక్కడి నుంచి అయితే తీసావో అక్కడే పడేసే, అదే బెటర్.
సార్, నేను పొద్దున్నే దాన్ని బావిలో పడేసి తాళం వేసి వెళ్ళాను. కానీ అది తిరిగి ఇంట్లోకి వచ్చేసింది సార్.
నువ్వు ఆ డ్రీమ్ క్యాచర్ని ఏదైనా డిస్టర్బ్ చేసావా?
నేనేం చేయలేదు సార్.
బాగా ఆలోచించు.
తెలియక దానికున్న ఒక ఈకను మాత్రం పీకాను సార్.
ఓ షిట్, నువ్వు దాన్ని పీకకుండా ఉండాల్సింది.
ఏం చెప్తున్నారు సార్?
నువ్వు ఖచ్చితంగా ఓ చోట ఇరుక్కోబోతున్నావు. నీ ప్రాణాలకే ప్రమాదం ఏర్పడొచ్చు.
హలో హలో సార్, నాకేదో డౌట్ వచ్చి మీకు ఫోన్ చేశాను. మీరేదో కాంజరింగ్ లెవెల్ కథలు చెప్తున్నారు. Thank you, phone పెట్టేయండి. ఏం ప్లేస్ ఇది? నేను ఇక్కడికి ఎలా వచ్చాను? ఇక్కడంతా అదోలా ఉందేంటి? ఎవరైనా ఉన్నారా? ఇది ఎవరిలో తెలియట్లేదే. ఫోన్ ఎక్కడ పెట్టాను?
మా.
Get out!
కళ, ఇలాంటి కళలు ఎప్పుడూ నాకు రాలేదే. అంతా కన్ఫ్యూజన్గా ఉంది. మంచి సైకాట్రిస్ట్ని కలవాలి.
హాయ్ వ్యూవర్స్, ఈ రోజు వీడియోలో world fitness day special Zumba dance ఎలా చేయాలో చూడబోతున్నాం. గర్ల్స్, మీరందరూ రెడీగా ఉన్నారుగా? Okay, let's start.
Ready start.
1 2 1 2.
బట్టలు ఉతకడమే దరిద్రం అంటే ఈ శేఖర్ చెడ్డి ఇంకా దరిద్రం.
నానా, పెట్రోల్కో 100 రూపాయలు ఉంటే ఇవ్వు, సాయంత్రం ఇచ్చేస్తా.
మొన్న రోజు రోడ్డు మీద బండి తోసుకుంటూ వెళ్ళినందుకే ట్రాఫిక్ పోలీస్ 200 ఫైన్ వేశాడు. నీకు ఫోన్ చేసి గూగుల్ పే చేయంటే నువ్వేమన్నావు?
బండి అక్కడే వదిలేసి నడిచిరా ఒళ్ళైనా తగ్గుతుందన్నాను.
అదే నేను చెప్తున్నా, నువ్వు కూడా నడిచి వెళ్ళిపో.
నానా, ఏంటి పగ తీసుకుంటున్నావా? నానా చూసేలే, లేదంటే లుంగి తగులుకుని జారిపడతావు.
కాదురా, ప్రతీకారం తీర్చుకుంటున్నా.
మా మా
గర్ల్స్, మీరు చేస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
శేఖరు, డ్రాగన్ ఫ్రూట్ ని ఒక్కడవే తినేస్తావా? నాకు కూడా ఉంచరా, వస్తున్నా.
ఏంట్రా?
పెట్రోల్కో 100 రూపాయలు ఇవ్వమ్మా.
ఇస్తాన్రా.
ఏంటా సౌండ్?
జుంబా డాన్స్ వీడియో తీస్తున్నాన్రా.
జుంబా డాన్సా?
ఆ ఆ
అలా ఏమనిపించట్లేదే. మా
అయ్యయ్యో, ఆంజనేయులకి గ్లామర్ డాన్స్ కావాల్సి వచ్చిందా?
చూసావా అక్కడేం జరుగుతుందో? ఆయన జుంబా డాన్స్ చేయట్లా, రంబ డాన్స్ చేస్తున్నాడు.
దరిద్రపు సచ్చినోడు.
డేరా డాన్స్ సిగ్గేస్తుందిరా. మీ అక్క చూసేసిందిరా.
బావా దించు.
ఉండొస్తున్నా.
అక్కెక్కడ? బావా దించు దించు దించు.
డ్రాగన్ ఫ్రూట్ ని కోసేసేలా ఉంది,
కర్మ కర్మ, సెల్ల దాపరించావు.
ఈపుకి రెండు గట్టిగా తగిలేమ్మా.
పరిగెత్తరా.
ఏమా నీకు పని పాట ఏం లేదా?
పండి నుంచి సచ్చినోళ్ళారా, పండి పండి.
వెళ్ళండి, కొట్టమ్మా.
అయ్యో.
Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth.
Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth. Johnny Johnny yes papa, telling lies no papa.
Excuse me sir,
రండి, మీకేం కావాలి?
ఎవరితో మాట్లాడుతున్నారు మీరు?
డాక్టర్ జానీతో.
అయితే మీరు?
నేనే డాక్టర్ జానీ.
వీడే పెద్ద పేషెంట్లో ఉన్నాడే.
అర్థం కాలేదా?
ఆహా.
అదే జానీ. కూర్చోండి, చెప్పండి మీ ప్రాబ్లం ఏంటి?
డాక్టర్, నా పేరు కేపీ. నేను నిద్రపోతుంటే చెడ్డ చెడ్డ కలలు ఎక్కువగా వస్తున్నాయి డాక్టర్. ఒక చీకటి గదిలో.
ఇక చాలా ఆపు, వెళ్ళా చైర్లో కూర్చో, వస్తాను. అడ్డమైన చెత్త చూస్తే చెడ్డ కల్లా వస్తాయి. నీ ప్రాబ్లం ఏంటి అర్థమైంది, నీకు ట్రీట్మెంట్ మొదలెడతాను, సరేనా?
సరే డాక్టర్.
నా చేతినే చూడండి, నా చేతినే చూడండి, నా చేతినే చూడండి, నా చేతినే చూడండి, బాగా చూడండి.
పొద్దున్న చికెన్ కర్రీయా డాక్టర్?
మటన్ కుర్మా. ట్రీట్మెంట్ చేసేటప్పుడు మూసుకుని నా చేతినే చూడాలి, ఇలా వాసన చూడకూడదు, అర్థమైందా?
సరే.
అలాగే చూడండి, అలాగే చూడండి. ఇప్పుడు మీకు 10 ఏళ్ల వయసు. 10 ఏళ్ల వయసులో మీరేం చేస్తున్నారు?
స్కూల్లో చదువుకుంటున్నాను డాక్టర్. పెదరాయుడు సినిమాలో లాంటి టీచర్ మాకెప్పుడు వస్తుందని ఎదురు చూసేవాడిని డాక్టర్.
10 ఏళ్ళకే? సరే, ఇప్పుడు మీకు 18 ఏళ్ల వయసు. ఇప్పుడేం చేస్తూ ఉన్నారు?
ఇప్పుడు నేను బస్సులో వెళ్తున్నాను డాక్టర్. ఆ సూర్యవంశం సినిమాలో లాగా లేడీ కండక్టర్ వస్తుందేమో అని ఎదురు చూస్తూ ఉన్నాను డాక్టర్.
నువ్విదే చెప్తావని నాకు తెలుసురా. ఇప్పుడు మీకు 25 ఏళ్ల వయసు. 25 ఏళ్ల వయసులో మీరేం చేస్తున్నారు?
నైట్ ఫోన్లో.
అప్పుడు ఫోన్లో ఆ టైప్ వీడియోలు చూస్తున్నావా? ఏయ్, ఇక నువ్వు చూసింది చాలు, లేవరా, లే, దున్నపోతావు, లేరా. ఇదిగో
డాక్టర్, ఇది షాప్ అతనికి అర్థమవుతుందా?
నా షాప్లో వాడికి అర్థమవుతుంది, వాడికి వెళ్ళి చూపించు.
ఓకే డాక్టర్, ఉంటాను.
బయలుదేరు. ఇదేదో రేర్ కేసులా అనిపిస్తుంది. మనకి కేసు రావడమే రేర్, వీడిని మాత్రం వదలకూడదు.
ఇదెలా ఇక్కడికి వచ్చింది?